మన AP institute start చేసి నియర్లీ 1 ఇయర్ అవుతుంది. సో మీరందరూ ఈ ఒక్కరోజు మా యొక్క ఇన్విటేషన్ని స్వీకరించి మీ వర్క్లన్నింటినీ పక్కన పెట్టి మా కోసం, మీ పిల్లల కోసం వచ్చినందుకు చాలా సంతోషం. అయితే ఈరోజు ఈ మీటింగ్ అరేంజ్ చేయడానికి గల కారణాలు రెండు. ఒకటి, మన ఇన్స్టిట్యూట్ స్టార్ట్ చేసిన తర్వాత మన పిల్లల్లో వచ్చిన గ్రోత్ ఎలా ఉంది, సో దాన్ని మీరు ఎంతవరకు అబ్జర్వ్ చేశారు, అండ్ అదే అట్ the same time మా మీద అంటే మేము చెప్పిన దాని మీద నెక్స్ట్ పిల్లల్లో వచ్చిన ఇంకేమైనా డిఫెక్ట్స్ ఉన్నాయా, పిల్లల్లో వచ్చిన మార్పులతో పాటు అంటే గుడ్ ఉంటుంది, బ్యాడ్ కూడా ఉంటుంది. సో ఆ రెండింటిని మీ ద్వారా తెలుసుకోవాలి. పిల్లలు బాగా గ్రోత్ అయ్యారంటే ఖచ్చితంగా మమ్మల్ని అప్రిషియేట్ చేయండి. లేదు పిల్లల్లో ఈ డిఫెక్ట్ ఉంది సార్ అనేసి అన్నట్టయితే దానికి ఏమాత్రం డిఫెక్ట్ ఉన్నా సరే మేము ఖచ్చితంగా దాన్ని రెక్టిఫై చేసుకుంటాం. సో ఇదొక రీజను ఈరోజు మీటింగ్ అరేంజ్ చేయడానికి. అండ్ రెండో రీజన్ ఏంటంటే మన ఇన్స్టిట్యూట్ని ఈ సంవత్సరం ఇన్స్టిట్యూట్తో పాటు స్కూల్ కూడా రన్ చేస్తున్నాం. ఒక ఇన్స్టిట్యూట్ అనేది ఈ ఒక్క క్లాస్ రూమ్లో మాత్రమే ఒక సూపర్ 60 అని చెప్పేసి ఒక 60 మందిని మాత్రమే ఇన్స్టిట్యూట్ కింద అడ్మిషన్ అనేది ఇవ్వడం జరుగుతుంది. సో రిమైనింగ్ ఎవరు జాయిన్ అయినా సరే వాళ్ళందరూ కూడా స్కూల్. సో అది స్కూల్ కూడా పూర్తిగా డిజిటల్ స్మార్ట్ స్కూల్. ఇంతవరకు మన పూసపాటిరేగ మండలంలో లేని ఒక న్యూ స్కూల్ని మనం ఇంట్రడ్యూస్ చేస్తున్నాం. సో అది ఈ రెండింటిని. ఇంకా మూడో పాయింట్ ఏంటంటే మీకు అందరికీ చెప్పాను ఆల్రెడీ, మన స్కూల్కి గవర్నమెంట్ అప్రూవల్ అనేది ఇచ్చింది. School name Master Minds English medium school. ఇది పూర్తిగా స్మార్ట్ స్కూల్. అంటే లెర్నింగ్ మొత్తం కూడా ఇలాంటి ఇంటరాక్టివ్ ప్యానల్ బోర్డ్స్ లేదా ఎల్ఈడి టీవీస్ మీద మాత్రమే జరుగుతుంది. సో మాత్రమే అంటే వాటిని యూజ్ చేసుకుంటూ డిజిటల్గా పిల్లలకి ఎక్స్ప్లెనేషన్ అనేది ఉంటుంది. ఎంటైర్ మీరు చూస్తున్న ఈ బుక్స్ అన్నీ కూడా ఎల్కేజీ నుంచి 5th class and 6th 7th class వరకు మనకి మన స్కూల్లో అంటే స్కూల్ రన్ చేసుకోవడానికి పర్మిషన్ వచ్చింది. సో మొత్తం క్లాసెస్ అన్నీ కూడా ఇక్కడ మీరు చూస్తున్న బుక్స్ అన్నీ కూడా మన డిజిటల్ ప్యానల్ బోర్డు మీద డిస్ప్లే అవుతూ ఉంటాయి. అండ్ ఎవ్రీ క్లాస్ ఒక పీరియడ్ తీసుకున్నట్లయితే 45 నిమిషాల పీరియడ్ కూడా ముందుగానే అలా సంవత్సరం మొత్తం అంటే 10 నెలల సంవత్సరానికి సంబంధించిన అంటే మన అకాడమిక్ డేస్, వర్కింగ్ డేస్ అనేవి సుమారుగా 280 రోజులు ఉంటాయి. ఈ 280 రోజులు కూడా కంప్లీట్గా డిజైన్ చేసి ఉంటుంది.
ఏ రోజు ఏ క్లాస్లో ఏం చెప్పాలి అండ్ ఏది హోంవర్క్ ఇవ్వాలి అండ్ ఏ క్లాస్ చెప్పినప్పుడు పిల్లలకి అర్థమయ్యేటట్టు కొన్ని visual animated videos and slides display చేస్తూ పిల్లలకి అర్థమయ్యేటట్టు ఎలా చెప్పాలి అనేది పూర్తిగా ఈ సిస్టమ్. సో ఇలా ఎవ్రీ పేరెంట్ చేతిలో ఒక ట్యాబ్ ఉంటుంది. Every teacher class room ఏ టీచర్ అయితే ఉంటారో అలా ప్రతి టీచర్కి ఒక ట్యాబ్ ఉంటుంది. ఈ ట్యాబ్లో దీనికి సంబంధించిన సిస్టమ్ మొత్తం ఇందులో ఉంటుంది. సో దీన్ని డిస్ప్లే చేసుకుంటూ టీచరు పిల్లలకి అర్థమయ్యేటట్టు, యాక్చువల్లీ మనకేంటి చిన్నప్పుడు మనం ఓన్లీ మా అమ్మలు బోర్డు మీద మాత్రమే అది టీచర్ ఏదైనా చెప్పాలనుకున్నా బోర్డు మీద చెప్పేవారు, అక్కడే ఒక డ్రా చేస్తూ చేసేవారు. బట్ అది మనం డ్రా కరెక్ట్గా ఉంటే పర్లేదు, లేదంటే ఇమాజినేషన్ కొంచెం ఇబ్బంది అయ్యేది. బట్ ఇప్పుడు అలా కాదు, ఇప్పుడున్న మారుతున్న టెక్నాలజీని యూజ్ చేసుకుంటూ విజువల్గా ఏది చూపించినా సరే డిజిటల్ యానిమేషన్ చేసిన ఒక వీడియోని, ఒక స్లైడ్స్ని డిస్ప్లే చేసుకుంటూ చెప్పడమే మన యొక్క స్కూల్ యొక్క ప్రత్యేకత. సో దీని గురించి చెప్పడానికి మనకి లీడ్ ప్రొఫైల్ అనేది నేషనల్ వైడ్గా ఒక 9000 స్కూల్, పెద్ద పెద్ద స్కూల్స్. ఒక ఎగ్జాంపుల్ చెప్పాలంటే మనకు అందరికీ తెలిసిన విజయనగరంలో ఒక 2 స్కూల్స్, ఒకటి సన్ స్కూల్, చాలా మంది తెలిసే ఉంటుంది, చాలా చాలా ఏళ్ళ నుంచి ఉంది. ఆ స్కూల్లో ఇది ఫాలో అవుతున్నారు. ఈ అంటే వీళ్ళు ఈ లీడ్ ప్రొఫైల్ గ్రూప్తో పార్ట్నర్షిప్లో ఉన్నారు. అలాగే నెక్స్ట్ ఇన్స్పైరల్ స్కూల్ అని ఒకటి. సో వీళ్ళు అక్కడ విజయనగరంలో ఉన్న ఈ డిజిటల్ టెక్నాలజీ లెర్నింగ్ అనేది మన స్కూల్కి కొత్తగా స్టార్ట్ చేస్తున్నాం. అది ఎల్కేజీ నుంచి 7th class వరకు కూడా. అయితే రెండు, ఒకటి ఇన్స్టిట్యూషన్ అనేది సపరేట్, అది పూర్తిగా నా ఆధ్వర్యంలో ఉంటుంది, నేను చూసుకుంటా. అండ్ ఈ స్కూల్కి సపరేట్గా కొంతమంది హైలీ క్వాలిఫైడ్ టీచర్స్, మినిమం ఒక 8 సంవత్సరాల పాటు ఎక్స్పీరియన్స్ ఉంటే కానీ, అట్లీస్ట్ 5 నుంచి 8 సంవత్సరాలు అయినా సరే ఎక్స్పీరియన్స్ ఉన్న టీచర్స్ మాత్రమే రిక్రూట్ చేసుకుంటున్నాం ప్రస్తుతానికి. సో వాళ్ళు అండ్ వాళ్ళకి ఒక 2 లేదా 3 నెలల పాటు మన లీడ్ గ్రూప్ నుంచి సార్స్ వచ్చి వాళ్ళకి టీచర్స్కి ముందుగానే ట్రైనింగ్ ఇవ్వడం జరుగుతుంది. సో అలా ట్రైనింగ్ ఇచ్చిన తర్వాతే మనకి క్లాసులు అనేది ఇక్కడ స్టార్ట్ అవుతుంది. సో దీని గురించి చెప్పడానికి లీడ్ గ్రూప్ నుంచి సార్ రావడం జరిగింది. సో సార్ దీనికి సంబంధించిన ఇంకా అంటే నాకు కూడా కొత్త, అంటే ఈ మధ్యనే నాకు దీన్ని అంటే మనం స్కూల్ స్టార్ట్ చేసిన తర్వాత నేను ఎంక్వైరీ చేసి మన పోస్ట్ మెట్రిక్లో లేని ఒక న్యూ టెక్నాలజీని యూజ్ చేసుకుంటూ పిల్లలకి ఇంకా అర్థమయ్యే విధంగా చెప్తే బాగుంటుందన్న ఉద్దేశంతో నేను సెర్చింగ్ చేసి మన లీడ్ గ్రూప్ని నేను అప్రోచ్ అవ్వడం జరిగింది. సో అప్పుడు మేము మా నుంచి మేము తర్వాత ఆ లీడ్ గ్రూప్ ఒక అగ్రిమెంట్ అయ్యి, సో దీనికైతే చాలా హైలీ ఎక్స్పెన్సివ్, అంటే చాలా ఖర్చుతో కూడుకున్నది. అయినా సరే మేము ఎవరు డేర్ చేయని డేరింగ్ మేము చేయడం జరిగింది. సో దానికి సంబంధించిన పూర్తి వివరాలు, లెర్నింగ్ ఎలా ఉంటుంది, స్టూడెంట్ ఎలా గ్రోత్ అవుతారు అనేదాన్ని మన సారు ఎక్స్ప్లెనేషన్ ఇస్తారు. సార్ ఎక్స్ప్లెనేషన్ అయిపోయిన తర్వాత మన ఏదైతే ఇంటరాక్షన్ ఉందో పిల్లలకి, పేరెంట్స్కి అండ్ పిల్లల్లో వచ్చిన గ్రోత్ గురించి డిస్కస్ చేద్దాం అనుకున్నాం కదా, అది తర్వాత మనం చేద్దాం. Sir, welcome sir.
So good morning. Good morning. Good morning. Good morning.
Active కాలేదు.
కొత్తలు మాట్లాడలేము. ఈ సైడ్ నుంచి సౌండ్ ముందుకు రండి. ముందుకు రండి, హ్యాపీగా. మిమ్మల్ని మీకేం ఎగ్జామ్ పెట్టరు, మళ్ళీ
ఉంది.
అంతేనా? బ్లాక్ బోర్డ్ చాక్ పుస్తకం ఎవరు లేరా స్కూల్లో? అర్థం కావట్లేదు సార్. ఓకే, సో ఇంగ్లీష్ ఉంది, మనకి చెప్పేవాళ్ళు కాదు అంతే. So there are private schools, English medium అంటారు, ఇంగ్లీష్. ఓకే, సో ఎలా ఉంటుంది?